ఇప్పుడు వరకు ఎన్ని వేషాలు వేసినా అది మీకోసమే, ప్రేక్షకుల కోసమే. ఏదో వాళ్ళ అటెన్షను, వాళ్ళు నన్ను అభిమానిస్తే ఏదో నా సినిమాల మీద వాళ్ళ పట్ల ఒక ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో అనేది నా ఎప్పుడు నా కోరికమ్మ. అండ్ ఇన్బిల్ట్ ఒక క్రేజీ ఫెలో నేను. సౌండ్ వస్తే ఆగలేను, మ్యూజిక్ వస్తే ఆగలేను. సో బేసిక్గా నా నేచర్ అదే, నవ్వుతూ ఉంటా, నవ్విస్తూ ఉంటా. And I carry myself. నేను ఎలా ఉన్నాను అలాగే ప్రజెంట్ చేస్తా. ఇక హీరో అంటారా, అది ఇప్పట్లో ఆలోచన లేదు. సో యాజ్ ఆఫ్ now డైరెక్టర్గా మంచి పీక్లో ఉన్నాను, మంచి పాజిటివ్ ఫేజ్లో ఉన్నాను. Let's see, future decide చేస్తుంది ఏమవుతుంది.
మీ దగ్గరకు డైరెక్టర్ వస్తే ఏం చెప్తారు? ఒక హీరోయిన్ చూస్ చేసుకోవాలంటే ఎటువంటి హీరోయిన్ చూస్ చేసుకోవాలి?
ఎందుకు నన్ను ఇలాంటి కాంప్లికేట్ క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు? ఇప్పుడు <laughs> నేను అసలు హీరోగానే ఫిక్స్ అవ్వలేదు, అప్పుడే మీరు హీరోయిన్ డిసైడ్ చేస్తున్నారు.
సార్, 4 పిల్లర్స్ అన్నారు మీరు ఇండస్ట్రీకి. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురితో చేసేసారు. నాగార్జున గారు మిగిలి ఉన్నారు, వారితో.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఇది. నిజంగా చేస్తే ఒక సర్కిల్ వేసినట్టు ఉంటుంది. నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. చూద్దాం, ఇంకా ఈ 2-3 ఇయర్స్లో ఎప్పుడైనా అలాంటి కాంబో కుదిరితే ఖచ్చితంగా చేస్తానండి.
హలో బ్రదర్ లాంటి సినిమా చేస్తారు.
అదే ఖచ్చితంగా మీరే మంచి కథ ఉంటే ఇవ్వండి, మంచి ఐడియా. హలో బ్రదర్ లాంటి ఫిల్మ్ ఖచ్చితంగా నాగార్జున గారితో డెఫినెట్గా అవకాశం వస్తుంది.
సార్, మ్యూజిక్ ఎలా ఉండబోతుంది మూవీకి సంబంధించి?
సో భీమ్స్ సంక్రాంతికి వస్తున్నానికి ఒక సెన్సేషన్ చేశాడు. ఈసారి కూడా ఆల్రెడీ రిలీజ్ అయిన 2 సాంగ్స్ కూడా బ్యూటిఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి అద్భుతంగా. And I'm so happy. And ఈసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా భీమ్స్ నుంచి చాలా బాగా రాబోతుంది. అండ్ రీ రికార్డింగ్ కూడా బాగా చేస్తున్నాడు. పాటలు అన్నీ బాగుంటాయి. ఆల్రెడీ ఒక ఇంట్రడక్షన్ సాంగ్, సర్ప్రైజ్ సాంగ్ ఉంది హీరో గారిది, చిరంజీవి గారిది. అది మీరు చూస్తే షాక్ అయిపోతారు, సర్ప్రైజ్ అయిపోతారు. అండ్ ఆల్రెడీ చిరంజీవి గారి గురించి ఏంటి ఇలా ఉన్నారనేది ఒక షాక్ అయితే, ఏంటి ఎంత ఎనర్జీగా ఉన్నారు, ఎంత ఎనర్జీగా డ్యాన్స్ చేశారనేది అది ఇంకో సర్ప్రైజ్ షాక్ అవుద్ది. ఆ ఇంట్రొడక్షన్ సాంగ్ త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. సో 4 పాటలు అద్భుతం. అండ్ సినిమా లోపల 2-3 బిట్ సాంగ్స్ కూడా ఉన్నాయి, అవి అద్భుతంగా ఉంటుంది, మ్యూజికల్గా ఉంటుంది. ఈసారి ఎంటర్టైన్మెంట్తో పాటు అద్భుతమైన డ్రామా కూడా ఉండబోతుంది. బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషన్స్, ఎమోషనల్ డెప్త్, అన్ని రకాలుగా యాక్షన్, ఫ్యాన్స్కి కావాల్సిన beautiful action and mass elements ఉంటాయి. అండ్ నాకు చిరంజీవి గారిని నేను ఎలా పరిచయం అయ్యారో, నాకు నేను చిన్నప్పటి నుంచి చూసిన చిరంజీవి గారు నాకు ఎలా పరిచయం అయ్యారో ఆయన్ని మళ్ళీ నేను ఒకసారి ఇంకోలా పరిచయం చేద్దామని ఒక అప్డేటెడ్ వెర్షన్లో ట్రై చేశాను. సో డెఫినెట్గా ప్రేక్షకులందరూ దీన్ని ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను.
సార్ అనిల్ గారు, last question sir.
lady don Nayanthara గురించి చెప్పండి సార్.
Sir ఒక్క నిమిషం. ఫ్యాన్స్ వారు జరుగుతుందని ఇంతకు ముందు మీరు అన్నారు. మొన్న ప్రభాస్ గారు రిలీజ్ ఈవెంట్లో సీనియర్స్ అని చిరంజీవి గారు ఉద్దేశించి మాట్లాడారు. వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాల్సిందని చెప్పారు. ఆ మాటలు ఎలా తీసుకుంటారు సార్? ప్రభాస్ గారు మాటలు
సో అది చాలా చాలా గ్రేట్ క్వశ్చన్. నేను దాని గురించి రేపు ఒక పెద్ద ఈవెంట్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి డెఫినెట్లీ దాని గురించి అక్కడ మాట్లాడతాను. I want to say something. నిజంగా ప్రభాస్ గారి ఒక వ్యక్తిత్వానికి నిదర్శనం ఆ స్టేట్మెంట్ ఇవ్వటం. ఒక ఆయన ఉన్న స్థాయికి, ఆయన ఉన్న స్టేటస్కి ఈరోజు ఒక పాన్ ఇండియా స్టార్గా ఉన్న ప్రభాస్ గారు సీనియర్స్ తర్వాతే మేము అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం అనేది నిజంగా ఆయన వ్యక్తిత్వానికి హ్యాట్స్ ఆఫ్. అందుకే ఆయన డార్లింగ్ ప్రభాస్ అంటాం మనం. సో ఆయన నేచర్, ఆయన హ్యుమానిటీ కాబట్టి ఈరోజు ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. సో ఆ స్టేట్మెంట్ మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ ప్రభాస్ గారికి. సో ఖచ్చితంగా సో మా తరపున రాజా సాబ్కి 8th ప్రీమియర్స్కి మేమందరం మా టీంతో వెళ్ళి ఆ సినిమాని మేము సెలబ్రేట్ చేసుకుంటాం.
మనకున్న.